స్వాగతం డిఎస్పీ ఏసీబీ రంగారెడ్డి రేంజ్ మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి ఆ కంప్లైంట్లో కంప్లైంట్ ఏమంటాడంటే ఆయనకి దాదాపు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటాడు దాంట్లో భాగంగా కొంతమంది ఆయన పేరు పైన మరియు ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పేరు పైన కొన్ని డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసుకోవడానికి చెప్పొచ్చాడు వచ్చినప్పుడు ఇక్కడ సబ్ ఆఫీసర్గా ఒక ఇన్ఛార్జ్గా సబ్మిస్టర్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను ఆయన సాయి కుమార్ ఆయన పెట్టినప్పుడు డాక్యుమెంట్స్ని కొంచెం ఖర్చు అవుతుంది డబ్బులు అది అని చెప్పిన తర్వాత ఇక్కడ మళ్ళీ వెళ్ళి డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేస్తున్నాడు ప్రిపేర్ చేసినప్పుడు ఇక్కడ సాయి కుమార్ అని చెప్పేసి ఒక డాక్యుమెంట్ రైటర్ ఆ డాక్యుమెంట్ రైటర్ని అప్రోచ్ చేస్తే ఆ డాక్యుమెంట్ రైటర్ని ఆల్రెడీ సబ్ రిజిస్టర్ ఇన్ఛార్జ్ సబ్మిన్స్టర్తో మాట్లాడాను ఆయన ప్రతి డాక్యుమెంట్కి రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది సో టోటల్గా అవరౌండ్ డాక్యుమెంట్స్కి ఇరవై రెండు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది డ్రైవ్గా అని చెప్పి చెప్పడం జరిగింది దాని తర్వాత అతను ట్వంటీ టూ థౌజండ్ ఇవ్వడం ఇష్టం లేక లక్ష్యం రూపంలో మా దగ్గర అప్రోచ్ అవ్వడం జరిగింది అప్రోచ్ అయిన తర్వాత మేము దాని కేసుని నమోదు చేస్తున్నాం మళ్ళీ దాని తర్వాత ఒకసారి ఎందుకు రిక్వెస్ట్ చేయమంటే ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు ఒక్కొక్క డాక్యుమెంట్కి పదిహేను వందల రూపాయలు పనిచేస్తున్న సాయి కుమార్ అనే ఇన్ఛార్జ్ ఆఫీస్ కలిగారు ఒప్పుకోవడం జరిగింది తగ్గించాడు రెండు వేల నుంచి పదిహేను వందలకి ఒక డాక్యుమెంట్కి తగ్గించాను సో టోటల్గా పదహారు వేల ఐదు వందల రూపాయలు దానికి ఒప్పుకున్నాడు అండ్ దాంట్లో ఆల్రెడీ నాలుగు డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసేస్తున్నాడు ఇంక ఏ డాక్యుమెంట్స్ రిమైనింగ్ డాక్యుమెంట్స్ పెండింగ్ ఈరోజు అతను పదహారు వేల ఐదు వందల రూపాయలు తీసుకొని ఇక్కడ నుంచి ఈ డాక్యుమెంట్ ముందు ఇక్కడే ముందే ఉంది డాక్యుమెంట్ అయినప్పుడు వెళ్ళి సబ్లిస్టర్ గారిని కలిపి సబ్ రిజిస్టర్ ఏమన్నా అంటే వెళ్ళి సాయి అని చెప్పి డాక్యుమెంట్ అయితే ఇవన్నీ అని చెప్పి అక్కడ డాక్యుమెంట్ అయితే పోయినప్పుడు అక్కడ అశోకి ప్లస్ సాయి అని ఇద్దరు డాక్యుమెంట్ అయితే ఇద్దరు కలిసి ఈ డబ్బులు తీసుకోవడం దాన్ని కూడా ఇప్పుడు అది కంప్లైంట్ డీటెయిల్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అది ఇప్పుడు సాయి కుమార్ అని చెప్పేసి ఆయన జూనియర్ అసిస్టెంట్ ఇక్కడ ఇన్ఛార్జ్ సర్ఫీస్టర్గా పనిచేస్తున్నాడు ఇంకొకరకు ఒక నన్ను సాయి కుమార్ అని చెప్పేసి అసిస్టెంట్ డాక్యుమెంట్ రైట్ ఇక్కడ అశోక్ అని చెప్పేసి డాక్యుమెంట్ రైట్ ఇద్దరు అలక్ష్యులు కదా సార్ అశోకు సాయి కుమార్ ప్రైవేట్ పర్సన్ అదే అదే కంప్లైంట్ చేసిన ఎవరు సార్ కంప్లైంట్ చేసింది ఇక్కడ దగ్గరలో ఉన్న ఊరు ఎవరైనా కూడా గవర్నమెంట్ సర్వెంట్స్ చేయాల్సిన పని చేయకుండా డబ్బులు డిమాండ్ చేస్తే దయచేసి వన్ జీరో సిక్స్ ఫోర్ అనే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మాకు ఇన్ఫామ్ చేయాల్సిందే Ma è buono? Ma è buono? Ma è buono? Vediamo, non si va. 버터가 들어가 응.